మన దగ్గర ఉండే గొప్ప సంపద ఏంటో తెలుసా? Self respect. అదే ఆత్మగౌరవం. సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే మనకు ఎంత డబ్బు ఉన్నా విలువ ఉండదు. ఈ వీడియోలో మీరు వినబోయేది శక్తివంతమైన సెల్ఫ్ రెస్పెక్ట్ attitude quotes. ఇవి మనలో ఆత్మవిశ్వాసం పెంచుతాయి, నిజమైన యాటిట్యూడ్ ఏంటో నేర్పుతాయి, మన జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తాయి. అందుకే చివరి వరకు చూడండి. ఇది నా లైఫ్. ఒకరికి భయపడి బ్రతకను, ఒకరిని తక్కువ చేసి మాట్లాడను. నన్ను తక్కువ చేసిన వారి దగ్గర నేను ఉండను. మరణాన్నైనా ఎదిరిస్తాను, కానీ నాకు విలువ ఇవ్వలేని చోట మాత్రం నేను ఉండను. నాది కాని దానికోసం నేనెప్పుడూ ఆశించను. నాదైతే ఎప్పుడూ వదులుకోను. ఒకరితో నన్ను నేను పోల్చుకోను. ఒకరికి నచ్చినట్లు నేను ఉండను. ఒకరి కోసం నన్ను నేను మార్చుకోను. నేనెప్పుడూ నాలాగే ఉంటా. నాకు ఎవరు ఏమిస్తారో తిరిగి వారికి అదే ఇవ్వడం నాకు అలవాటు. అది ప్రేమైనా, గౌరవమైనా, విలువైన నమ్మకద్రోహమైనా ఏదైనా సరే వడ్డీతో సహా ఇచ్చేస్తా. ఒక్కసారి నేను వద్దనుకున్న వస్తువులనే తాకను. అలాంటిది నన్ను దూరం చేస్తూ వద్దు అనుకున్న వాళ్ళని కన్నెత్తైనా చూడను. నా గురించి ఎవరేమనుకున్నా పట్టించుకోను. నాకు నచ్చింది చేస్తా. ఎవరినో మెప్పించేంత టైం కానీ వారి కోసం నటించేంత గొప్ప మనసు కానీ నాకు లేదు. నన్ను నమ్మిన వారిని మోసం చెయ్యను. నన్ను మోసం చేసిన వారిని జీవితంలో మళ్ళీ ఎప్పుడూ నమ్మను. మోసం చేయవలసిన పరిస్థితే వస్తే ప్రాణమైనా వదులుకుంటాను, కానీ మోసం మాత్రం చెయ్యను. ఇది నా వ్యక్తిత్వం. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. నేను బయటికి ఒకలా, లోపల ఇంకోలా ఉండను. నా మనసులో ఏది ఉంటే అదే బయటకు మాట్లాడతాను. నాకు నటించడం రాదు, నటించాల్సిన అవసరమూ లేదు. కోపం వస్తే కోపాన్నే చూపిస్తా, ఇష్టమైతే నవ్వుతూ మాట్లాడేస్తా. అంతేగాని గొంతులో విషాన్ని దాచుకొని పెదవులపై తీపి నటించలేను. మనశ్శాంతిగా ఉండాలంటే మాట అనొద్దు, మాట పడొద్దు. ఎవరికైనా రెస్పెక్ట్ ఇచ్చేంతవరకే ఇస్తా. నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దు. నేను తగ్గుతున్నా అంటే ఎదుటివారికి విలువ ఇస్తున్నా అని అర్థం, అంతేకాని ఎవరికీ భయపడి కాదు. మంచితనం పనికిరాదని ఈ మధ్యే కొందరి వల్ల తెలుసుకున్నాను. నేను తప్పులను క్షమిస్తా, కానీ అవమానాలను మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటా. నన్ను అర్థం చేసుకున్న వారికి నేనేంటో చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను అర్థం చేసుకోని వారికి నా గురించి చెప్పవలసిన అవసరం లేదు.
శత్రువుగా అయినా ఉంటా, కానీ ఎవ్వరికీ బానిసల మాత్రం బ్రతకను. ఆవేశంగా కోపంగా మాట్లాడతానేమో గాని మోసం చేసే వ్యక్తిత్వం మాత్రం నాది కాదు. ఎదుటివారు నాకిచ్చే మర్యాదను బట్టే వారి పట్ల నా ప్రవర్తన ఉంటుంది. నాకు విలువ ఇవ్వని వాళ్లకు నా దగ్గర స్థానం లేదు. నాకు అందరినీ అర్థం చేసుకునే మనసిచ్చిన ఆ దేవుడు నన్ను అర్థం చేసుకునే వాళ్లను నాకు ఎందుకు ఇవ్వడం లేదో తెలియడం లేదు. ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, కానీ బాధపెట్టే బంధాలు మాత్రం నాకు వద్దు. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో నాకు అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకొని బాధపడుతూ టైం వేస్ట్ చేసుకోలేను. నేనేంటో నాకు తెలుసు. ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఉన్నంతకాలం హ్యాపీగా ఉంటా. ఈ రోజుల్లో మంచితనం అనేది మోసపోవడానికి తప్ప బ్రతకడానికి పనికిరాదని అర్థమైంది. నా జీవితంలో ప్రతి ఒక్కరూ నాతో ఉండాల్సిన అవసరం లేదు. నన్ను నిజంగా అర్థం చేసుకున్న కొందరున్నా చాలు. మన జీవితంలో గౌరవం కంటే గొప్పది ఇంకేదీ లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకోవడం అంటే నిజమైన యాటిట్యూడ్ చూపించడం. నువ్వే నీ విలువను తగ్గించుకుంటే తప్ప ఎవరూ నిన్ను తక్కువగా చూడరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.